ఫ్రెండ్స్, ఈ రోజు అయితే సండే అనమాట. సండే అంటే మాకు జడ్డంగి తీర్థం, జడ్డంగి సంత జరుగుతుంది ఫ్రెండ్స్. అదైతే ఇప్పుడు మీకైతే చూపిస్తాను, చాలా బాగుంటది. అప్పట్లో అయితే ఇది మాకు ఓ, ఏంటది ఎక్కువ పెద్ద సంత జరిగేది అనమాట జడ్డంగి. ఇప్పుడంటే తగ్గిపోయింది కానీ ఇప్పుడు అడ్డతీలు అయింది. కానీ జడ్డంగి సంత అయితే మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఇదిగో మా అబ్బాయి, అలాగే మా తమ్ముడు, నేను వెళ్తున్నాం అన్నట్టు ముగ్గురు.
ముగ్గురు వెళ్తున్నాం.
చూపిస్తాం అక్కడ రేట్లు కూడా ఎలా ఉన్నాయో. ఏం సార్ వెళ్ళిపోదాం?
వెళ్దాం.
రెడీ. కొండ చూస్తున్నారు కదా, ఇదంతే పెద్ద కొండ ఉండేది. ఈ వేయడం గురించి అయితే ఈ కొండ అయితే ఇలా దేవేయడం జరిగింది అనమాట. ఇక్కడ నుంచి మట్టి గట్ట అయితే గ్రావెల్ వాడడం జరిగింది అనమాట. అండి ఏటి బండి ఇత్తనాలా? ఎంత బాబాయ్ ఇత్తనాలు ప్యాకెట్? ఇది ముప్పయా? పుచ్చకాయ విత్తనాలు వేసుకుందాం.
పెంటున్నా అక్కడ అయ్యా.
మన ఇంటికాడ వేసి పాదు వేయాలి. మన పుచ్చి ఏం పుచ్చకాయ విత్తనాలు, ఇవేమో మొక్కజొన్న, కాకరి, బొప్పాయి. చూడు మంచి చూడు, ఒక ప్యాకెట్ ఒక ప్యాకెట్ తీసుకుందాం
పర్లేదు ఒకటేనా?
కిడిగింది అది. ఏది ఏటి కావాలి నీకు?
తీసుకుందాం. ఏదైతే పుచ్చకాయ
ముల్లంకాయలు
పుచ్చకాయ పుచ్చకాయ.
పుచ్చకాయ
ఎక్కడ చేస్తావు?
ఇంటికాడ వేసేద్దాం, బడ్డీ వేసుకుందాం.
అంటే
అలా అలా ఏంటి
తిన్నా తినే కూరలు
ఈ
జొన్న
ఫ్రెండ్స్, ఒకప్పుడు ఈ జడ్డంగి సంత అనేది చాలా అంటే చాలా పెద్ద పరిధిలో అయితే జరిగేదనమాట. నా చిన్నప్పుడు మా నాన్నగారు అయితే నన్ను సైకిల్ మీద తీసుకొచ్చినప్పుడైతే చాలామంది ఉండేవాళ్ళు అనమాట. నిజంగా నడవడానికి కూడా ఖాళీ ఉండేది కాదు, అంతమంది జనాభా ఉన్నారు. కానీ ఇప్పుడైతే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రాబోతుకైతే చాలా అంటే చాలా బోసిపోయిందనే చెప్పుకోవాలి. నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది. దేనికి కారణం ఏంటో ఈ వీడియోలో అయితే నేను ముందు ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చెప్తాను. అంటే ఈ సంత మార్కెట్ అనేది ఎందుకు బోసిపోయిందో అనే విషయాన్ని కూడా నేను ముందు ముందు అయితే చెప్పే ప్రయత్నం చేస్తాను. చివరి వరకు వీడియో అయితే చూడండి అన్నమాట, మీకు తప్పకుండా నచ్చుతుంది.
ఇదంతా
కాయలు ఎలాగంటాయి బాబాయ్, ఎలాగంటాయి చూపించాను. అదే అదే పంపేయండి. ఫ్రెండ్స్, మేమైతే పుచ్చకాయల విత్తనాలు అలాగే బొప్పాయి విత్తనాలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. రెండు కలిపి మాకైతే ఫార్టీ రూపీస్ అయితే వచ్చిందనమాట. అంటే బార్గింగ్ చేసాం. ఎంత అంటే ఒక్కొక్కటి థర్టీ రూపీస్ అయితే మేమైతే ఫార్టీ రూపీస్కి తీసుకున్నాం. రెండు కలిపి అయితే డిస్కౌంట్లో మాకైతే టెన్ రూపీస్ అయితే తగ్గడం తగ్గడం జరిగిందనమాట.
డబ్బులు తీసుకుంది.
ఫ్రెండ్స్, నాకు ఈ సంత మార్కెట్లో ఇష్టమైన ప్లేస్ ఏదైనా ఉందంటే అది ఇదే అండి. పది రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే ఇక్కడ ఐటమ్స్ అయితే ఉంటాయి. చాలా చాలా ఇష్టం నాకైతే. అంటే నేను ఓ పద పది సంవత్సరాల నుంచి.
పాతి సంవత్సరాలు.
ఈ ఊరండి బాబాయ్ మీది?
పెద్దాపురం.
పెద్దాపురమా? బాగుంటుంది బిజినెస్ బాగానన్నా?
ఇలాగే.
అప్పుడు బాగుండేదే, ఒకప్పుడు బాగుండేది. మేము ఇక్కడే తీసుకుంటే వాళ్ళంలే, నువ్వు తెలుసు మాకు. రింగులు ఏమైనా ఉన్నాయా?
కడియాలన్నా
కడియాలు కాదు, రింగు రింగు కాదు, రింగులు చూడు, రింగులు. చేపలు ఫ్రెండ్స్, అయితే ఎండు చేపలు అన్నమాట. ఈ రొయ్యలు, ఈ ఎండు చేపలు, అవి నెత్తళ్ళు.
ఎందుకు నాన్న?
నెత్తళ్ళు ఎలా బిన్ని? చంటనే లేడా ఇంటికాడన్నాడా? ఎలా పెద్దాం నెత్తళ్ళు?
కావాలా?
నడుస్తున్నాను కదా. ఓహో, వంద గ్రాములు అరవై రూపాయల. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కూరగాయలన్నీ వచ్చేసి అయితే మా గ్రామంలో ఉన్న పల్లెటూరులో ఉన్నారు కదా, లోపల ఊర్లో అయితే కొన్ని ఉన్నాయి. అక్కడ సొంతంగా తమ భూమిలో అయితే పండించిన పంటనే ఇలా సొమ్ము చేసుకుంటారనమాట. మార్కెట్లో అయితే అమ్ముకొని చాలా బాగుంది కదా చూడటానికి కూడా. లైవ్లో అయితే సూపర్ ఉంటుంది అనమాట. దా తీసుకుంటానులే తీసుకుంటానులే.
అలాగే తప్పించుకొని వెళ్ళిపోతాం. చెప్పులు లేడురా. అయితే ఫ్రెండ్స్, ఇంకా మెయిన్ విషయం ఏంటంటే ఈ జడ్డంగి సంత ఇంత బోసిపోవడానికి కారణం ఏంటంటే ప్రతి ఇంటింటికి అయితే కూరగాయల బండ్లు అయితే వచ్చేస్తున్నాయండి. ప్రతి గ్రామానికి కూడా డైలీ కూరగాయల బండ్లు అనేవి వచ్చేస్తున్నాయి అన్నమాట. అలాగే ఇక్కడ బట్టల దుకాణాలు కూడా డౌన్ఫాల్ అవ్వడానికి కారణం ఏంటంటే మనకు ఎక్కడికక్కడ ఆన్లైన్ అదే ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఈ యాప్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అవి డెలివరీ చేస్తున్నారు కాబట్టి ఇంటికి వచ్చి సంతకు కూడా రావడం ఆపేశారనమాట. ఎందుకంటే ప్రతిదీ కూడా మన ఇంటి దగ్గరికి అయితే రావడం జరుగుతుంది కాబట్టి తద్వారా అయితే సంతలు కూడా రావడం అయితే మానేశారనమాట. ఏదేమైనా ఒక మంచి వైబునైతే మిస్ అయ్యామనే చెప్పుకోవాలి. ఇదంతా ఎంతో కిటకిటలాడేదండి. ఇప్పుడైతే చూసారు కదా ఎంత బోసిపోతుందో. నాకైతే చాలా అంటే చాలా బాధగా ఉంది. ఇక్కడ గట్టి మాట్లాడదంటే మనూరు కాదు ఇది, మనూరైతే గట్టి మాట్లాడదాం. మా అలాగే అమ్మా, అలాగే.
బండి
బండి ఈ లోపల ఏంటి టమాటాలా? ఎంత? ఏది దిగంలే, ఏది దిగంలే. ఎంత ఏంటి పోగు? పోగు ఇరవయా? మీ చేలో బండి మీరే లోపలికి ఉందిరా సంత.
కటింగ్ షాపు
ఫ్రెండ్స్, నా సెకండ్ ఫేవరెట్ ప్లేస్ అయితే ఇదే అనమాట. ఈ మార్కెట్లో అయితే నాకు సెకండ్ ఫేవరెట్ ప్లేస్ అయితే ఇదే అనమాట. భలే ఉంటుంది ఈ ప్లేస్ అయితే. అన్ని ప్లాస్టిక్ సామాన్లు అయితే దొరుకుతాయి. అద్దం, దువ్వెన, గరిటెలు ఇటువంటి నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఇక్కడ టెన్ రూపీస్ కూడా సామాన్లు అయితే ఉండడం జరుగుతుంది. నాకు చాలా ఇష్టం అనమాట ఈ ప్లేస్ అంటే. దువ్వెన తీసుకున్నాను. ఎంత మా దువ్వెన? ఉండు ఇంకా తీసుకెళ్ళరా.
ఆటో కాదా?
చూపించాయి, చూపించు వీడియో. రన్ అవుతుందా?
రన్ అవుతున్నాయి.
మా బాబాయ్ కనబడుతున్నాడు.
నేను కనపడదు, నేను కనపడదు.
అన్నీ కనబడదట.
కనపడదు.
ఓన్లీ ఆ కస్టమర్స్
అది ముప్పై పది పది రూపాయలు తగ్గించా.
డబ్బులు ఇచ్చేస్తున్నాను.
ముప్పై తీస్తాం.
బా
ఇంత మిగిలి
ఇంకా మరి వావ్.
డ్రైనేజీ బాగా పనిచేయదు. సంతకి డ్రైనేజీ బాగా పనిచేయండి.
కదా
యాభై రూపాయలు యాభై రూపాయలు
తీసు. నేను ఎంత ఇది?
జత యాభై అమ్మ.
ఎంత యాభై అన్న ఒకటి ఇవ్వవా? ఇరవై రూపాయలకి ఇస్తా. చూపించు.
డాక్టర్ వల్ల మూడు తీసాను టేస్ట్.
డాక్టర్ స్టేజ్
అని లేదండి ఫ్రెండ్స్, నా చిన్నప్పటి నుంచి కూడా ఈ షాప్కి వస్తాను. Thanks thanks అండి. గ్రేప్స్ కూడా బాగుంది.
గ్రేప్స్ బాగున్నాయి, బ్లాక్ బాగున్నాయి, వైట్ బాగున్నాయి.
స్వీట్ అనేది
స్వీట్ ఆటు
బాగానే ఉన్నాయి కదా. ఫ్రెండ్స్, ఒక పది సంవత్సరాల క్రితం అయితే ఇదంతా నిండిపోయేది అనమాట. ప్రతి ఒక్కరు అయితే వ్యాపారం చేస్తూ చాలా అంటే చాలా ఎదిగారు అనమాట ఈ సంతలు అయితే. కానీ ఇప్పుడు అందరూ వ్యాపారం చేసే వాళ్ళు కూడా కనుమరుగైపోయారు. ఎందుకంటే కస్టమర్లు వచ్చినప్పుడే కదా ఎక్కువగా వ్యాపారం అనేది చేయాలనిపిస్తుంది. కానీ ఇప్పుడైతే వ్యాపారం అనేది తగ్గిపోయింది అనమాట. అలాగే చికెన్ షాపులు కూడా చాలా ఉండేవండి. ఇంచుమించు ఏడో ఎన్నో షాపులు ఉండే, ఇప్పుడైతే రెండు మూడు కనిపిస్తాయి అంతే. అసలు ఫిష్ మార్కెట్ అయితే సూపర్ ఉండేది. మరి ఎందుకు అలా తగ్గిపోయిందో నాకేం అర్థం కాలేదండి. నాకైతే ఆ పాత రోజులు తలుచుకుంటే చాలా అంటే చాలా బాధేస్తుంది అనమాట. ఎందుకంటే ఒక తీపి జ్ఞాపకాలు అయితే నాకు ఈ సంత మార్కెట్తో అయితే ఉన్నాయన్నమాట. నిజంగా సైకిల్ మీద వచ్చేవాళ్ళం అంట, చాలా ఎంజాయ్ చేస్తూ ప్రతి ఒక్కరిని పల పలకరించే వాళ్ళం అన్నమాట. ఎందుకంటే మా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా మా రిలేటివ్స్ అయితే కలిసేవారు అనమాట. చాలా బాగుండేది. కానీ ఇప్పుడైతే ఇలా బోసిపోవడం నాకైతే అస్సలు నచ్చట్లేదు. ఎందుకో ఏదేమైనా ఇలాగా డౌన్ఫాల్ అవ్వడం నాకు అస్సలు నచ్చట్లేదు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంకా ఉంది, సూపర్ ఉంటుంది, అది కూడా చూసే ప్రయత్నం చేయండి, మీకు నచ్చుతుంది. ఫ్రెండ్స్, ఈ కార్లు ఎందుకు చూపిస్తున్నానంటే ఈ కార్లలో అయితే మా ఎమ్మెల్సీ అనంత్ బాబు గారు అయితే ఉండడం జరిగిందనమాట ఈ కార్లో అయితే. అలాగే ఇంకొక కార్లో అయితే మా మాజీ ఎమ్మెల్యే గారు ధనలక్ష్మి గారు అయితే ఉండడం జరిగిందనమాట. వాళ్ళిద్దరు ఏంటంటే ఈ జడ్డంగి అనే గ్రామంలో అయితే ఆగి కొంతమంది వ్యక్తులతో మాట్లాడారు అనమాట.
ఇంకా ఐదు వందలు.
ఇంకా ఐదు ఇవ్వాలి.
సరే సరే సరేనండి, అలాగేనండి అలాగే ఓకే ఉంటానండి.
ఆ, బా. ఆ, ఓకే బా.
ఇది ఈ టైప్ ఇచ్చేయమ్మా.
అయితే అక్కడికి వెళ్తాం మేమైతే. అలాగే బా.
ఫ్రెండ్స్, ఈ షాప్ వచ్చేసి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మాకు రీజనబుల్ రేట్స్ అయితే ఈ షాప్లో అయితే ఉంటాయన్నమాట. అయితే ఒకవేళ బర్త్ బర్త్డే ఉందన్నమాట మా గ్రామంలో అయితే, వారి బర్త్డేకి అయితే మేము సెలబ్రేట్ చేయడానికి అయితే అలాగా డ్రింక్స్ ఇవి చాక్లెట్స్ బిస్కెట్స్ ఇవన్నీ అయితే ఇక్కడ తీసుకోవడం జరిగింది అనమాట. మా గ్రామంలో వారికి అయితే డిస్కౌంట్ కూడా ఇస్తారనమాట. ఈ అన్నయ్య అయితే చాలా చాలా బాగుంటాయి రీజనబుల్గా అయితే రేట్స్ అయితే.
కేక్ నాకు కేక్ కేక్ వద్దా?
వెళ్ళిపోతున్నావా తమ్ముడు?
బిస్కెట్లు మూ మూడు తీసుకున్నాను.
సాల్ట్ ప్యాకెట్లు ఇదిగో చిన్నవి ఒక
మూడు బిస్కెట్లు, మూడు రింగ్ బాటిల్, ఒక మిక్చర్ ప్యాకెట్.
సాల్ట్ ప్యాకెట్లు
మిక్సర్ ఇంకోటి బాబాయ్, ఒక కేజీ ఇచ్చే. అయితే నేను నెక్స్ట్ చెప్తాను.
ఇప్పుడు పద్దెనిమిది యాభై అమ్మ అని పద్దెనిమిది ఇచ్చాను.
ఆ?
అయిపోయింది, ఇంకెందుకు మళ్ళీ?
వేసి తమ్ముడు.
ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఈ అన్నయ్య అనమాట ఓనర్ అయితే, ఈ షాప్ ఓనర్ అయితే చాలా చాలా బాగా అయితే మాకు రేట్స్ అయితే వేయడం జరుగుతుంది అనమాట. డిస్కౌంట్ కూడా బాగా ఇస్తారని. ఈ అన్నాళ్ళు వచ్చేసి అరంలో మాట్లాడతారు, అదే అరమోళ్ళు అంటాం కదా, ఆ లాంగ్వేజ్ అయితే మాట్లాడతారనమాట. చాలా ఏళ్ళ నుంచి అయితే ఇక్కడ వ్యాపారం అయితే చేస్తున్నారనమాట. మంచిగా కలివిడిగా ఉంటారనమాట. మా ఏజెన్సీ ప్రాంతం వారితో అయితే చాలా బాగా మాట్లాడతారు ఈయన.
ఆ.
పది రూపాయలు పది ఉంటాయి.
ఆహా.
పాల ప్యాకెట్లు పదయ్యమ్మ,
ఆ.
పాల ప్యాకెట్లు వేయరా.
ఆ, అలాగే బా.
సో ఫ్రెండ్స్, ఇదనమాట మా జడ్డంగి సంత గురించి అయితే వివరించడం. ఇంకా చాలా ఎక్కువగా చూపిద్దాం అనుకున్నా కానీ ఏం లేదనమాట సంత అయితే, అందువల్ల అయితే ఏం చూపించలేకపోయాను, ఉన్నక్కడికే చూపించాను అనమాట. ఇంకా మేమైతే మా విలేజ్కి అయితే రిటర్న్ అయితే అవ్వామన్నమాట. చూస్తున్నారు కదా. సో ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి, అవి కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఫ్రెండ్స్, జై హింద్.
ఫ్రెండ్స్ పెట్రోల్ అయితే అయిపోయింది పెట్రోల్ అయితే, కానీ బాగానే వస్తుంది అన్నమాట. పెట్రోల్ ఎక్కడైతే ఉంటుందో ఆ షాప్కి అయితే బాగానే వచ్చేసింది. ఒరే అల్లరి అల్లరంటే ఇక్కడైతే షాప్ క్లోజ్ అనమాట.
ఇక్కడ ఉంది.
ఓడి అమ్మ దెబ్బ చేసారా. అరే ఉన్నది నా సంగత. ఫ్రెండ్స్ రెండు షాపులు కూడా క్లోజ్ అనమాట. మా పని ఇంకా పప్పు సారే, ఉప్పు చేపలు ఉందా?
ఎదురున్నది
ఉంది రే. ఫ్రెండ్స్ మాకు చిన్న హోప్ అయితే ఉంది. ఏదో ఒక షాప్ ఉంది అక్కడ, అక్కడ పెట్రోల్ ఉంటే ఉండొచ్చు ఉండొచ్చు ఉండొచ్చు
పడ్డ కదా గలీలా లేదు.
ఉండలేదు, ఉండలేదు,
ఆగవచ్చు. ఉందిరా ఉందిరా అంటే దిగిరా సాయి చూసి.
చూసి కొట్టుదాకా.